ఓం గణేశాయ నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ రమ్య. ఈరోజు మనం వేసుకునే ఈ ముగ్గు చాలా అందంగా ఉంటుంది. సో అందరూ ఈ ముగ్గును ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ ముగ్గుతో పాటు మనం ఒక మంచి కథ చెప్పుకుందాం. అనగనగనగా ఒక అడవిలో ఒక చిన్న గొర్రెపిల్ల ఉండేది. ఆ చిన్న గొర్రెపిల్లకి ఫుల్గా దాహం వేసింది. ఆ అడవిలోని ఓ కాలువ దగ్గరికి వెళ్ళింది. ఆ అడవిలోని క్రూరమృగాలు కూడా ఆ దాహం తీర్చుకోవడానికి ఆ కాలువ దగ్గరికే వస్తుంటాయి. గొర్రెపిల్ల భయపడుతూనే గబగబా నీళ్లు తాగడం మొదలుపెట్టింది. దానికంటే ముందే అక్కడకు వచ్చిన ఓ నక్క కొద్ది దూరంలో నీళ్లు తాగుతుంది. కంగారులో గొర్రెపిల్ల నక్కను గమనించలేదు. ఒంటరిగా ఉన్న గొర్రెపిల్లను చూడగానే నక్క గట్టిగా, హే ఆగు, నేను తాగే నీళ్లను పాడవుతున్నాయి అని అరిచింది. అయ్యో నక్కమామ, నీళ్లు నీ వైపు నుంచే ఇటుపక్కకు పారుతున్నాయి, నువ్వు తాగే నీళ్లు నేనెలా పాడు చేస్తాను అని అమాయకంగా అంది గొర్రెపిల్ల. ఆ మాటలు నిజమే, కానీ అది ఒప్పుకోవడానికి నక్క సిద్ధంగా లేదు. నాతో వాదించడానికి నీకు ఎంత ధైర్యం? ఓహో, ఏడాది కిందట నాతో గొడవ పెట్టుకున్న గొర్రెపిల్లవు నువ్వే కదూ? లేదు నక్కమామ, అప్పటికి నేను అసలు పుట్టనే లేదు అని చెప్పింది గొర్రెపిల్ల. ఆ మాటలతో నక్కకి పట్టలేనంత కోపం వచ్చింది. అయితే నాతో గొడవ పడింది మీ అమ్మన్న మాట. అప్పుడు నువ్వు కడుపులోనే కదా ఉన్నావు, కాబట్టి మీ అమ్మ గొడవ పడితే నువ్వు పడినట్టే, అందుకే నీకు శిక్ష పడాలి అంటూ ఒక్కసారిగా ఆ గొర్రెపిల్ల పైకి దూకింది. నక్క పారిపోయే అవకాశం లేక చేతి నక్క చేతిలోనే చనిపోయింది గొర్రెపిల్ల. నీతి: ఈ మూర్ఖులు దుష్టులతో అవసరం ప్రసంగాలు చేయకూడదు. వారికి వీలైనంత దూరంగా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని కథలు ముగ్గుల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ కూడా ఇవ్వండి.